Hello friends, welcome back my channel. Friends, DRDOలో scientist పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టులు వచ్చేసి 148 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ కంప్లీట్ డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అప్పుడే మీకు ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. ఎవరు క్వాలిఫికేషను, ఎవరు క్వాలిఫైడ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అనేది. ఇది సైంటిస్ట్ బి కాబట్టి ఆ లెవెల్లోనే క్వాలిఫికేషన్ కూడా ఉంటుంది. సో పూర్తి డీటెయిల్ చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ యాక్టివ్ అడ్వర్టైజ్మెంట్, ఇది recruitment and assessment centre DRDO website ఇది. ఇందులో మీరు కెరీర్ సెక్షన్లోకి వెళితే యాక్టివ్ అడ్వర్టైజ్మెంట్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చారు. Direct recruitment for the post of scientist B in DRDO and other establishments of Ministry of Defence. ఇది pure central government, Ministry of Defence. ఇక్కడ క్లోజింగ్ డేట్ వచ్చేసి 4th July వరకు టైం ఇచ్చారు మనకి. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ 156 సేమ్ 13th జూన్కి అప్డేట్ చేశారు. సో ఇక్కడ మనం పూర్తి అడ్వర్టైజ్మెంట్ అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ recruitment and assessment centre RAC DRDO, Lucknow road, Timarpur, Delhi. So main head office అయితే ఢిల్లీలో ఉంది. పోస్టులు వచ్చేసి 148 పోస్టులు అయితే ఉన్నాయి. పోస్టులు వచ్చేసి scientist B in DRDO and other ఎస్టాబ్లిష్మెంట్స్లో ఉన్నాయి. సైంటిస్ట్ బి ఇన్ డిఆర్డిఓలో 127 పోస్టులు అయితే ఉన్నాయి. డిఆర్డిఓలో 127 పోస్టులు ఉన్నాయి. ఇక అదర్ వచ్చేసి ADA. So DRDO branches ADA కూడా ఉంటాయి. సైంటిస్ట్ ఇంజనీర్ బి 9 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే encadre post of scientist B వచ్చేసి 12 పోస్టులు ఉన్నాయి. టోటల్ వచ్చేసి 148 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 21 రోజులకి మనకు వచ్చిన నోటిఫికేషన్ క్లోజ్ అయిపోతుంది. అయితే ఇక్కడ మీకు డేట్ కూడా ఇచ్చేశారు, 4వ తారీఖున మీకు జూలై 4న క్లోజ్ అవుతుంది. సో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే 13th latest update అయితే చేశారు. సో ఇది మనం ఇక దీని గురించి, డిఆర్డిఓ గురించి ఇదంతా ఇక్కడ డీటెయిల్గా అయితే ఉంటుంది. ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు మనకి టేబుల్ వైజు. సో సబ్జెక్ట్ ఏది ఉండాలి, తర్వాత దానికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఈ సబ్జెక్ట్కి ఎక్కడ పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉండాలి. సబ్జెక్ట్ వచ్చేసి ఆర్గనైజ్ వచ్చేసి డిఆర్డిఓ, ఏడిఏ, డబ్ల్యూఎస్ఎస్సి.
ఈ డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ఇంకా పోస్టులు ఇక్కడ రిజర్వేషన్స్ ప్రకారం అయితే వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఇక్కడ 35 పోస్టులు ఉన్నాయి, 3 పోస్టులు ఉన్నాయి, 2 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి first class bachelor degree in engineering or technology in ఎలక్ట్రానిక్స్లో ఉండాలి, కమ్యూనికేషన్లో. అలాగే గేట్ క్వాలిఫికేషన్ మస్ట్ ఉండాలి. Valid GATE score in electronics and communication ఇంజనీరింగ్లో గేట్ స్కోర్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ గేట్ స్కోర్ కూడా ఇచ్చారు 2023, 24, 25 అండ్ పర్సనల్ ఇంటర్వ్యూ. సో ఇక్కడ ఈ ఇయర్లో గేట్ స్కోర్ అనేది వ్యాలిడ్ అయితే ఉండాలి. సో ఈ తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. సో ఏమి ఉండాలంటే ఎలక్ట్రానిక్లు ఇవన్నీ ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇది మీరు చెక్ చేసుకోవాలి. అలాగే మెకానికల్ ఇంజనీరింగ్ ఇవి వచ్చేసి 33, 1, 29 ఇన్ని పోస్టులు అయితే ఇక్కడ 33, 1 ఇన్ని ఈ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక దీనికి కూడా at least first class bachelor degree in engineering or technology, same subject GATE కూడా ఉండాలి. అందులో ఏమి ఉండాలనేది ఇక్కడ ఇచ్చారు సబ్జెక్టు. ఇది డిజర్బుల్ క్వాలిఫికేషన్, ఇది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్. తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇచ్చారు. ఇందులో కూడా 29, 3, 1, 1. సో ఇది కూడా same engineering or technology, computer science engineering, అలాగే గేట్ వ్యాలిడ్ ఉండాలి, కంప్యూటర్ సైన్స్లో ఏమి ఉండాలనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ దాంట్లో కూడా 6, 1 పోస్ట్ అయితే ఉన్నాయి. దీనికి కూడా సేమ్ సబ్జెక్ట్ ఉండాలి, గేట్ వ్యాలిడ్ ఉండాలి. అలాగే ఇది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఏమి ఉండాలనేది ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి material engineering, material science and engineering, metallurgical engineering. So దీనికి 4, 1 అయితే ఉన్నాయి. So at least first class bachelor degree in engineering ఉండాలి. సో ఇది కూడా ఇది సబ్జెక్ట్ మీద ఉండాలి. నెక్స్ట్ ఫిజిక్స్ మీద 4 పోస్టులు ఉన్నాయి, కెమిస్ట్రీ మీద 3 పోస్టులు ఉన్నాయి, కెమికల్ ఇంజనీరింగ్ మీద 3 ఉన్నాయి, ఏరోనాటికల్ మీద 5 ఉన్నాయి, ఒకటి ఉంది. అలాగే మ్యాథమెటిక్స్ మీద 2, 1 ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్లో ఒకటి ఉంది, బయోమెడికల్ ఇంజనీరింగ్లో 2 ఉన్నాయి, ఎంటోమాలజీలో ఒకటి ఉంది, బయోస్టాటిస్టిక్స్లో ఒకటి ఉంది, క్లినికల్ సైకాలజీ ఒకటి ఉంది, సైకాలజీ 3 ఉన్నాయి. సో ఇలా టోటల్గా మనకి 148 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ కూడా సబ్జెక్టుని బట్టి ఉన్నాయి. చూడండి, మాస్టర్ డిగ్రీ సైకాలజీ ఉండాలి, అలాగే first class degree in clinical psychology ఉండాలి. ఇక్కడ ఏదైతే అడుగుతున్నారో పోస్ట్కి ఆ సబ్జెక్టు పాస్ అయి ఉండాలి. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ కూడా చెక్ చేసుకోగలరు. సో టోటల్గా వచ్చేసి ఇక్కడ 148 పోస్టులు అయితే ఉన్నాయి. అవి కూడా డిఆర్డిఓలు ఎన్ని ఉన్నాయి, ఏడిఏలు ఎన్ని ఉన్నాయి, డబ్ల్యూఈఎస్ఎస్ఈలో ఎన్ని ఉన్నాయి, సిఎంఈలు ఎన్ని ఉన్నాయి, ఏఎఫ్ఎంసీలు ఎన్ని ఉన్నాయి, అలాగే జలంధర్ ఎస్ఎస్సి భోపాల్లో ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా ఎలిజిబిలిటీ ఫర్ రిక్రూట్మెంట్ పోస్ట్ అన్రిజర్వ్డ్కి 35 ఇయర్స్ అయితే ఇచ్చారు, ఓబీసీకి 38 38 ఇయర్స్ అయితే ఇచ్చారు, ఎస్సీఎస్టీకి 40 ఇయర్స్ ఇచ్చారు. ఇక ఇవి కాకుండా జనరల్గా 3 years, 5 years, 10 years, 15 years అనేది రిజర్వేషన్స్ ప్రకారం అయితే ఉంటాయి. అలాగే నేషనాలిటీ వచ్చేసి ఇండియన్ ఉండాలి. ఇక ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ ఇచ్చారు కదా, దీన్ని అప్లై చేయాలి. అది ఎలా అప్లై చేయాలని చూపిస్తాను నేను. సో ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది క్లిక్ here apply అని ఉంది కదా, అప్లై here అని మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫీ అయితే మస్ట్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు general, EWS, OBC male candidates are required to pay a non transferable non refundable application fee 100 rupees అయితే ఇచ్చారు. ఇక ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ్ అండ్ ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఫీ అయితే లేదు. సో ఇది నెక్స్ట్ ఇవన్నీ కూడా మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇవన్నీ జనరల్ కండిషన్స్, ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఏంటి ఇంపార్టెంట్, ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్ కాంటాక్ట్ డీటెయిల్స్, మీరు కానీ ఏదైనా డౌట్ ఉంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఆల్ ఎంక్వైరీస్ ఒక నెంబర్ ఇచ్చారు. అలాగే ఒక ఈమెయిల్ అడ్రస్ కూడా, రెండు ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు. మీరు డైరెక్ట్ డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక దీన్ని ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. అప్లై here అని ఉంది కదా, ఇక్కడ కూడా లేకపోతే ఇక్కడ కూడా మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ కాగానే మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ సర్టిఫికేట్ అండ్ డిక్లరేషన్ ఫామ్ అని ఇచ్చారు. ఇవన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. బోనఫైడ్, ఇంటిమేషన్, తర్వాత ఓబీసీ డిక్లరేషన్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఇవన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకే మీరు అప్లై చేసుకోవాలి. అయితే ఎలా అప్లై చేయాలి? ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు. So first date of birth, 10th roll number, 10th pass, ఎప్పుడు పాస్ అయ్యారు, ఇయర్, అలాగే name, enter email address, phone number, enter password, confirmation password ఇచ్చేస్తారు. క్యాప్చా చేస్తారు, రిజిస్టర్ చేసుకుంటారు. వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. తర్వాత లాగిన్ అవుతారు. ఇక్కడ లాగిన్ అవ్వడానికి date of birth, 10th roll number, 10th pass year ఇచ్చి కూడా, క్యాప్చా ఇచ్చి కూడా లాగిన్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్ ఇచ్చి కూడా లాగిన్ అవ్వచ్చు. ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి కూడా లాగిన్ అవ్వచ్చు. సో ఏదైనా మీరు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యి నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి, అప్లికేషన్ అనేది కంటిన్యూ మీరు అప్లై చేసుకోవడమే. ఆన్లైన్ ఫీ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ అన్ని డీటెయిల్ కూడా క్లియర్గా ఉన్నాయి. సో మీకు ఏమీ టెన్షన్ లేదు. 148 పోస్టులు ఉన్నాయి. ఇది ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ వచ్చి చాలా రోజులు అయింది, డేట్ ఎక్స్టెండ్ చేశారు ఇది. కాబట్టి ఎవరైనా ఇంకా ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్నా వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.